పైన నేడు సమాజంలో జరుగుతున్నటువంటి అఘాయిత్యాలకు, దారుణాలకు వ్యతిరేకంగా కెవిపిఎస్ అట్లాగే కేవీఎస్ఎస్ ఈ సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నాయి.
కులాంతర మతాంతర వివాహం చేసుకున్న జంటలందరినీ మేము ఆహ్వానించడం జరిగింది.
మన తెలంగాణ రాష్ట్రంలో కూడా
చేసుకోబోతున్నాం.
22 చోట్ల కులాంతర హత్యలు జరిగిన సందర్భాలు మనం చూసాం.
ఎప్పుడు కొత్త వాళ్ళు పాల్గొలేదు కూడా రకరకాల ఆలోచనలు ఉంటాయి, దాంట్లో ఇబ్బందులు చాలా ఉంటాయి.
నల్గొండలో పెరమాలపల్లి ప్రణయ్ని, అట్లాగే భువనగిరిలో అంబోతు నరేష్ని,
ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా ఈ సందర్భంగా చర్చించుకోబోతున్నాం.
ఇటీవల కాలంలో నిన్న మొన్న సూర్యాపేటలో మాల బంటిని ఎంత క్రూరంగా నరికి చంపారో మనం చూసాం.
కాబట్టి చాలా క్లుప్తంగా ఏ విషయం చెప్పినా చాలా క్లుప్తంగా ఈ సంఘం గౌరవ అధ్యక్షులు నందిపాటి మనోహర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
పరువు పేరుతోటి, పరువు హత్యల పేరుతోటి కన్న బిడ్డల్నే కాలకూట విషంలాగా ఈరోజు చంపుతున్న ఘటనలు మన ముందుకు వస్తున్నాయి. కానీ ఈ సమాజంలో, భారతదేశ సమాజంలో వేలునుకున్నటువంటి కుల సమాజాన్ని పెకిలించాలన్నా, ఈ కుల నిర్మూలన జరగాలన్నా విరివిగా కులాంతర వివాహాలు జరపాలని చెప్పేసి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కోరుకున్న కలలు ఏదైతే ఉందో రాజ్యాంగంలోనే దీనికి ఒక రాజ్యాంగబద్ధాన్ని చేసినటువంటి సందర్భం ఉంది.
అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న దంపతులకు
అయినప్పటికీ కూడా కులాంతర పెళ్లిళ్ళు చేసుకున్న జంటలకు ఎక్కడ కూడా రక్షణ లేని దుస్థితి నేడు కొనసాగుతుంది.
ప్రముఖుల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి భావించడం జరిగింది. ఆ సందర్భంగా ఈరోజు మనకు మీటింగ్ పెట్టి
ఈ నేపథ్యంలో ఈ కులాంతర వివాహాలు చేసుకున్న జంటలకు ఒక భరోసాని ఇవ్వాలి, వాళ్ళకు రక్షణ కల్పించాలి, వాళ్ళను కూడా ఒక వెలుగులోకి తీసుకురావాలి.
రైతు సంఘం
ప్రత్యేకంగా ఒక రక్షణ చట్టాన్ని పార్లమెంట్లో అట్లాగే శాసనసభలో ఒక ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదే సందర్భంగా కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి జంటలకు
దీంతో పాటు కులాంతర మతాంతర వివాహం చేసుకున్న జంటలందరినీ మేము ఆహ్వానించడం జరిగింది. ఎప్పుడు కొత్త వాళ్ళు పాల్గొలేదు కూడా.
ఎస్సీలుని అమ్మాయి కానీ అబ్బాయి కానీ చేసుకుంటే 2,50,000 రూపాయలు ఇస్తున్నారు.
రకరకాల ఆలోచనలు ఉంటాయి, వ్యవసాయం చేయడంలో ఇబ్బందులు చాలా ఉంటాయి.
గతంలో 10,000 మాత్రమే ఇచ్చేది. అది మన పోరాట ఫలితంగా ఈరోజు 2.5 లక్షల రూపాయలు కూడా చేయడం జరిగింది. ఇది ఎస్సీ ఎస్టీలకే కాకుండా ఎవరైతే కులాన్ని తమ కులంలో కాకుండా ఇతర కులాలను ఎవరు చేసుకున్నా కూడా వారికి ఆ ప్రోత్సాహక బహుమతులు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ, అట్లాగే వారికి రక్షణతో పాటు ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు కూడా వాళ్ళకి అమలు చేయాలని చెప్పేసి, ఇప్పుడు కొనసాగుతున్న ఇందిరమ్మ ఇళ్లలో ప్రత్యేకంగా వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి, అట్లాగే 10 లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఒక భరోసాని
ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా ఈ సందర్భంగా చర్చించుకోబోతున్నాం. కాబట్టి చాలా క్లుప్తంగా ఏ విషయం చెప్పినా చాలా క్లుప్తంగా ఈ సంఘం గౌరవ అధ్యక్షులు నందిపాటి మనోహర్ గారిని
మీ అందరికీ ముందుగా
ఇచ్చేదానికి ఆర్థిక సహాయం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
స్వాగతం, సుస్వాగతం. కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో
మొన్ననే ఫిబ్రవరి 14 తారీఖున హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో
ప్రపంచ రైతు దినోత్సవం సందర్భంగా
పెద్ద ఎత్తున ఈ కులాంతర వివాహ జంటలతోటి ఒక సదస్సు కూడా జరిగింది.
ఈరోజు కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న దంపతులకు
మన జిల్లాలో కూడా ఇప్పటికీ దాదాపు ఒక 100 మందికి సమాచారం మనం ఇవ్వడం జరిగింది.
దంపతుల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి భావించడం జరిగింది.
అయినప్పటికీ కొన్ని పెళ్లిళ్ళు, ఫంక్షన్లు, ఇతర కార్యక్రమాల వల్ల రాలేకపోయారు.
ఆ సందర్భంగా ఈరోజు నాకు మీటింగ్ పెట్టి ఒక కమిటీ కూడా వేసుకోవడం జరిగింది.
ఏమైనా రేపు రానున్న కాలంలో ఈ ఖమ్మం జిల్లాలో కూడా మనం కులాంతర వివాహాలు చేసుకున్న ప్రతి జంటకు కూడా మనం ఒక భరోసా, రక్షణ, మేము ఉన్నామనే ఒక చేయూత, ఒక అండగా ఉండేటట్టుగా మన సంఘాలుగా ఉండాలని చెప్పేసి ప్రజాస్వామికయుతంగా పనిచేస్తున్న ప్రజాతంత్ర సంఘాలు కానీ, సామాజిక సంఘాలు కానీ, అభ్యుదయ శక్తులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆ జంటలకు మనం రక్షణ కల్పించే దానికోసం, వాళ్ళకి అండగా ఉండేదానికోసం కూడా మనం మన ఒక సామాజిక ఉద్యమాన్ని నిర్మించే దానికోసం మనందరం ముందుకు రావాలని చెప్పేసి ఆ రకంగా ఈ సమావేశం ఉపయోగపడాలని, ఈ సమావేశంలో వచ్చినటువంటి జంటలు, కొన్ని జంటలు వచ్చినాయి.
కులాంతర మతాంతర వివాహం చేసుకున్న జంటలందరికీ మేము ఆహ్వానించడం జరిగింది. ప్రతి వాడు పాల్గొనేందుకు రకరకాల ఆలోచనలు ఉంటాయి. దాంట్లో ఇబ్బందులు చాలా ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా ఈ సందర్భంగా చర్చించుకోకూడదు.
కొంచెం అభ్యుదకరంగా కులాన్ని త్యజించి తమ స్వకులంలో కాకుండా ఇతర కులాలలో ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకున్న జంటలు కూడా ఇక్కడికి రావడం జరిగింది.
కాబట్టి చాలా ఏమి
ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన పెద్దలు డాక్టర్ గోపీనాథ్ గారు, అట్లాగే డాక్టర్ పివి రావులు గారు, అట్లాగే బొంతు రాంబాబు గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలు కూడా కులాంతర వివాహాలు చేసుకుని ఉన్నట్టు పరిస్థితి ఉంది.
విధంగా గౌరవ అధ్యక్షులు నందిపాటి మనోహర్ గారిని ఆహ్వానిస్తున్నాను.
అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి చాట్ల రాములు కానీ, మంద సురేష్ కానీ, అమలు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చిన జంటలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ పేర్లతో సహా పరిచయం చేసుకుని ఆ రకంగా భవిష్యత్తులో మనందరం కూడా కలిసికట్టుగా ఐక్యంగా ఈ యొక్క ప్రత్యేకమైన రక్షణ చట్టం కోసం మనందరం కూడా పనిచేయాలని చెప్పేసి ఈ చిన్న ఒక సమావేశాన్ని, ఒక సమ్మేళనాన్ని, ఒక ఆత్మీయ భరోసాన్ని, సమ్మేళనాన్ని కల్పించే దానికోసం ఈరోజు ఈ రకంగా మనం నిర్వహించడం జరిగింది.
మీ అందరికీ ముందుగా స్వాగతం సుస్వాగతం. కుమారులు ఆధ్వర్యంలో ప్రపంచ క్రైస్తవ దినోత్సవం సందర్భంగా ఈరోజు కులాంతర మతాంతర వివాహం.
ఇప్పటిదాకా.